ఇక డార్లింగ్ ప్రభాస్ నటించిన భారీ బడ్జెట్ మూవీ కల్కి రిలీజ్ అయ్యింది. ప్రభాస్ గత సినిమాల కంటే కల్కి మూవీకి భారీగా ఓపెనింగ్స్ వచ్చాయి. టికెట్స్ హాట్ కేకుల్లో అమ్ముడుపోయాయి. ప్రభాస్ గత సినిమాల రికార్డులను కల్కి సినిమా కొట్టిందని అభిమానులు అంటున్నారు. ఇంతకీ కల్కి ఎప్పుడు మొదలైంది అనేది ఇప్పుడు చూద్దాం. ప్రభాస్, దీపికా పడుకునే, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ ప్రధాన పాత్రలో నటించిన కల్కి సినిమా దేశ విదేశాల్లో సంచలనం సృష్టిస్తోంది. ఇంతవరకు ఈ ఏడాది ఏ సినిమాకు రాని విధంగా కల్కి సినిమాకు ఓపెనింగ్స్ వచ్చాయి. ఓవర్సీస్లో కూడా భారీగా ఓపెనింగ్స్ వచ్చాయి. దీంతో మొదటి రోజే నిర్మాతల పంట పండిందని చెప్పొచ్చు. ముఖ్యంగా తెలుగు ప్రజలు భారీగా టికెట్లు బుక్ చేసుకున్నారు. ఓపెనింగ్స్ రోజే సుమారు 10 లక్షల టికెట్లు అమ్ముడుపోయాయంటే ఈ సినిమా కోసం జనాల్లో ఎంత క్రేజ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఓపెనింగ్స్ రోజే 10 లక్షల టికెట్స్ అమ్ముడుపోవడం వల్ల సుమారు 30 కోట్లకు పైగా కలెక్షన్స్ వచ్చాయని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నారు. భారతదేశంలోని ఇతర రాష్ట్రాలతో పోలిస్తే తెలంగాణలో కూడా ఎక్కువగా టికెట్లు అమ్ముడుపోయినట్టుగా ట్రేడ్ వర్గాలు అంటున్నాయి. తెలంగాణలో 66% ఆక్యుపెన్సీతో అడ్వాన్స్ బుకింగ్స్ చేసుకున్నారు. తెలంగాణలో 2437 షోలు స్క్రీనింగ్ జరగనున్నాయి. తెలంగాణలో సుమారు 20-23 కోట్ల రూపాయల ఆదాయం వచ్చినట్లుగా ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో 54% ఆక్యుపెన్సీతో అడ్వాన్స్ బుకింగ్స్ చేసుకున్నారు. 2010 షోలు స్క్రీనింగ్ జరగనుంది. అడ్వాన్స్ బుకింగ్ ద్వారా 10.47 కోట్ల రూపాయలు వచ్చినట్లుగా ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. ఇక ఓపెనింగ్ రోజే కర్ణాటకలో 1728 షోలు స్క్రీనింగ్ అవుతాయి. దీంతో 4.43 కోట్ల రూపాయల ఆదాయం వచ్చినట్లు ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. అటు బాలీవుడ్లోనూ ప్రభాస్ హవా నడుస్తోంది. గత ప్రభాస్ సినిమా సలార్ కంటే ఎక్కువగానే హిందీలో ఓపెనింగ్స్ వచ్చినట్లుగా సమాచారం. హిందీ వర్షన్ అడ్వాన్స్ బుకింగ్ కోసం 4 కోట్లు దాటాయని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నారు. తమిళ్, మలయాళం ఇలా అన్ని భాషల్లో కలిపి ఒక్క ఓపెనింగ్ రోజులోనే దేశవ్యాప్తంగా 120 కోట్ల రూపాయలు సంపాదించినట్లు, ఓవర్సీస్లో 60 కోట్లు వచ్చినట్లుగా ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. మొత్తానికి కల్కి రిలీజ్ రోజే 180 నుంచి 200 కోట్ల వరకు వసూళ్లు చేయవచ్చని ఫిలిం ట్రేడ్ వర్గాలు లెక్కలు వేసుకుంటున్నాయి.